మెదక్ పట్టణంలోని ఆసియాలోనే రెండో అతిపెద్ద చర్చిగా పేరుగాంచిన మెదక్ కేథడ్రల్ చర్చిలో 101వ క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆనవాయితీ ప్రకారం యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని తెల్లవారుజామున చర్చి కమిటీ బాధ్యులు శిలువను ఊరేగింపుగా తీసుకువచ్చి చర్చిలోని ప్రధాన వేదిక మీద ప్రతిష్ఠించారు. ఉదయం తెల్లవారుజామున 4:30 నుండి ప్రాంతకాల ఆరాధనతో మెదక్ చర్చిలో క్రిస్మస్ మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. Incharge bishop right reverend Reuben Mark భక్తులకు దైవవాక్యాన్ని ఇచ్చారు. దక్షిణ ఇండియా సంఘం మెదక్ అధ్యక్ష మండలం సంఘం తరపున క్రైస్తవ సోదరులకు బిషప్ యేసుక్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. లోకంలో యేసుక్రీస్తు జన్మదినం జరుపని దేశమంటూ ఉండదని, అన్ని దేశాలు ఆయన లోకరక్షకుడిగా భావించి ఆయన జన్మదినాన్ని జరుపుకుంటారని బిషప్ దైవవాక్యాన్ని అందించారు. సుమారుగా 5000 మంది భక్తులు ప్రాంతకాల ఆరాధనలో పాల్గొన్నారు. క్రిస్మస్ సందర్భంగా యేసుక్రీస్తు జన్మ వృత్తాంతాన్ని తెలియజేసేలా చర్చిలో ప్రధాన వేదిక ముందు సంప్రదాయ పద్ధతిలో పశువుల పాక ఏర్పాటు చేసి దానికి స్టార్ని వేలాడదీశారు. మరో ప్రక్కన పెద్ద సైజు క్రిస్మస్ ట్రీని ఏర్పాటు చేసి దానిని శాంతాక్లాస్ బొమ్మలను, బెల్స్, స్టార్స్, గ్రీటింగ్ కార్డ్స్, రంగురంగుల బాల్స్తో అందంగా అలంకరించారు. చర్చిలోని విశాలమైన హాలును రంగురంగుల మెరుపు కాగితాలు, బెలూన్లు, స్టార్లతో శోభాయమానంగా అలంకరించారు. Telangana, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రల నుంచి భారీ ఎత్తున భక్తులు మెదక్ చర్చికి తరలిరానున్నారు. ఈ మేరకు సిఎస్ఐ యంత్రాంగం భక్తులకు అన్ని ఏర్పాట్లు చేసింది. జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 500 మంది పోలీసులతో గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఇండియా సంఘ మరియు మెదక్ అధ్యక్ష మండల పక్షమున ప్రేక్షకులు అందరికీ కూడా యేసుక్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు అందరికీ అందిస్తున్నాను. ఈ లోకంలో యేసు జన్మను జరుపుకోనటువంటి దేశం అంటూ ఎవరు ఏ దేశం కూడా లేదు. అన్ని దేశాలలో ఆయన జన్మను ఏదో ఒక రకంగా జరుపుకుంటుంటారు. కారణము ఆయన లోకరక్షకుడుగా జన్మించినందుకు. ఈ లోకంలో ఎందరో జన్మించారు, కానీ అందరి జన్మ మాత్రము ఈ ప్రపంచమంతా జరుపుకోదు.
జరుపుకునేటువంటి ఒకే ఒక వ్యక్తి జన్మదినం ప్రపంచమంతా, అది యేసు క్రీస్తు జన్మ. కారణము, ఆయన లోకరక్షకుడుగా జన్మించాడు. అందుకొరకే ఆయన జన్మించినప్పుడు కేవలము యూదులే కాదు, యెహోవా దేవుని నమ్ముకున్న బిడ్డలే కాదు, ఆయన జన్మించాడని యూదులకే తెలియపరచబడలేదు. కానీ యేసయ్య జన్మించబడ్డాడని ఆయా ప్రదేశాలలో వారు ఇతర విశ్వాసులైన జ్ఞానులకు నక్షత్రం ద్వారా తెలియపరచబడ్డాయి. తెలియపరచబడినప్పుడు వారు కూడా వచ్చి యేసయ్యను వారు పూజించారు, ఆయనకు అర్పణలు అర్పించుకున్నారు. వారి జీవితము ఎంతో ధన్యమైంది. జన్మించిన యేసు ప్రభుని మొట్టమొదటిగా ఆరాధించిన వార్లలో వారి జీవితాలు ఎంతగానో బహుగా వర్ధిల్లాయి. చెప్పుకోలేనంత, ఊహించుకోలేనంత గొప్పగా ఆశీర్వదింపబడ్డారు. గొల్లల జీవితాలలో అభాగ్యులైన త్రోసివేయబడిన వారు భాగ్యవంతులుగా అయ్యారు. గుర్తింపు లేని ఆ గొర్రెల కాపర్లు ఈనాడు ప్రపంచమంతా వారికి గుర్తింపు కలిగింది. జ్ఞానులుగా పూజించిన వారు రాజులుగా ఆశీర్వదింపబడ్డారు. ఈ సంవత్సరము ఈ క్రిస్మస్ శుభవేళలో రక్షకుడు జన్మించిన దినమని మనము కూడా పూజిస్తే, ఆరాధిస్తే 2026 సంవత్సరంలో కూడా మీ అందరి జీవితాలు, వారి జీవితాలు ఎలా మారాయో, దీవింపబడ్డాయో, మీ జీవితాలు కూడా ఆశీర్వదింపబడిన జీవితాలుగా 2026లో మీరందరూ పయనిస్తారు. గనుక మీ అందరికీ యేసుక్రీస్తు జన్మ శుభాలు తెలియచేస్తూ నూతన సంవత్సరపు చక్కని సంవత్సరముగా, దీవింపబడిన సంవత్సరంగా దేవుడు మమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.